తిరువూరు రాజుపేట గల ఉయ్యూరు శంకర్రావు కాంప్లెక్స్లో ఏర్పాటు చేసినటువంటి నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన ఉమ్మడి కృష్ణా జిల్లా అధ్యక్షులు బండ్రెడ్డి రామకృష్ణ, ఉపాధ్యక్షులు బొలియశెట్టి శ్రీకాంతులు, చింతల లక్ష్మి, శివరామకృష్ణ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ప్రజారాజ్యం తరపున పద్దెనిమిది వేలు సాధించి తిరువూరు నియోజకవర్గం పరిధిలో జనసేనకు బలమైన ఓటు బ్యాంకు ఉందని, ఈసారి పొత్తులో తిరువూరు జనసేన టీడీపీ పొత్తులో జనసేనకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇక రామకృష్ణ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ మీద సెక్షన్ నాలుగు వందల తొంభై తొమ్మిది క్రిమినల్ కేసు పెట్టడం విడ్డూరమని, వాలంటీర్లు సేకరించినటువంటి డేటా ద్వారా ఇప్పటి వరకు ముప్పై ఏడు వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అయ్యారని పవన్ కళ్యాణ్ చెప్పారు. ఇక సత్యాలు చెబితే జీర్ణించుకోలేని ప్రభుత్వం వాలంటీర్ల ద్వారా కేసు పెట్టడం విడ్డూరంగా ఉందని రామకృష్ణ అన్నారు. ఇక ప్రజల నుంచి సేకరించినటువంటి డేటాను ప్రభుత్వం ఆధీనంలో కాకుండా ప్రైవేట్ ఏజెన్సీలో ఉంచడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఇక పవన్ కళ్యాణ్ పై క్రిమినల్ కేసు పెట్టిస్తారా? ఈ కేసును పవన్ కళ్యాణ్ ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నారని, మాకు ప్రతిష్టమైన లీగల్ సెల్లు ఉందని, వైసీపీ చేసినటువంటి తప్పులను కోర్టులకు తెలియజేస్తామని రామకృష్ణ పేర్కొన్నారు. ఇక రానున్న అరవై రోజుల్లో జనసేన టీడీపీ ప్రభుత్వం వస్తుందని, ఇరువురి నాయకులు అభిప్రాయం మేరకు పాలనా పదవులు ఉంటాయని రామకృష్ణ తెలియజేశారు.
సంగతి అని పవన్ కళ్యాణ్ గారి మీద సెక్షన్ ఫోర్ నైన్టీ నైన్ అనేటువంటి క్రిమినల్ కేసును పెట్టారు. మరి అర్థం కానిది ఏంటంటే మర్డర్లు చేశారా, మానభంగాలు చేశారా? మనం చూసినట్లయితే ఒక దళిత యువకుడిని మర్డర్ చేసి జైలు నుంచి కాలర్ ఎగరేసుకుంటూ వెళ్ళినటువంటి ఒక ఎమ్మెల్సీని చూసాం. ప్రజల కోసం పోరాటాలు చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద ఫోర్ నైన్టీ నైన్ సెక్షన్ పెట్టారు, వాలంటీర్లని ఇబ్బంది పెడతారని. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? కొంతమంది వాలంటీర్లు నిర్లక్ష్యం వల్ల డేటా చోరీ అవుతుంది, డేటా నా హక్కు, నా డేటా నా హక్కు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పారు. కొంతమంది వాలంటీర్లు మరి డేటాని మరి సేఫ్టీ మెజర్స్ తీసుకోకుండా మరి ఒక ప్రైవేట్ కంపెనీకి పంపిస్తా ఉన్నారు హైదరాబాద్లో. ఈ డేటా అంతా ఈ వాలంటీర్లు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్ట్ చేసినటువంటి డేటాని హైదరాబాద్లో ఉన్న ఒక ప్రైవేట్ కంపెనీలో దాస్తా ఉన్నారు. అంటే ఈ ట్రాన్స్మిషన్లో ఒకవేళ ఫోన్ పోయి ఫోన్లో ఉన్నటువంటి డేటాని ఎవరైనా చోరీ చేసినా ఈ ఫోన్ నుంచి ప్రైవేట్ కంపెనీకి వెళ్ళే దారిలో సెక్యూర్ ఎస్ఎస్ఎల్ యూజ్ చేయకపోయినా, లేకపోతే ప్రైవేట్ కంపెనీ డేటాబేస్ సెక్యూర్గా లేకపోయినా, వాళ్ళకి వాళ్ళకి డేటాబేస్ని సెక్యూర్గా ఆపరేట్ చేయడం రాకపోయినా, వాళ్ళ అప్లికేషన్స్ సరైన సెక్యూరిటీ మెజర్స్ తీసుకోకపోయినా ఈ డేటా చోరీ జరుగుతుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ముప్పై మూడు వేల మంది మహిళలు డేటాని చోరీ అయింది, ముప్పై మూడు వేల మహిళలు కనిపించలేదు, లేకపోతే వాళ్ళ మీద అత్యాచారాలు జరిగినాయి అని చెప్పి మనం చూసినటువంటి అభియోగాలు మీడియాలో వచ్చినవి. ఇవేవి జనసేన పార్టీ క్రియేట్ చేసినవి కాదు. మరి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి నివేదిక ప్రకారం కానీ, రాష్ట్ర ఇంటెలిజెన్స్ చెప్పినటువంటి నివేదిక ప్రకారం కానీ ముప్పై వే ముప్పై మూడు వేల మంది ముప్పై ఐదు వేల మంది మహిళలు మరి అన్యాయానికి గురయ్యారని చెప్పి చెప్తా ఉన్నాయి. దీని అంతటికీ కారణం.